గతంలో కూడా నా ఫ్రెండ్ ఒక అమ్మాయి సౌమ్య శెట్టి విషయంలో కూడా ఇదే జరిగింది. అన్ని టీవీ ఛానల్స్ సౌమ్య శెట్టి దొంగ పని చేసింది, సౌమ్య శెట్టి అది చేసింది, సౌమ్య శెట్టి నూట యాభై తులాల బంగారం దుబ్బేసింది, ఇలా ఇలా చేశారు. చివరికి నిజానిజాలతో బయటకు వచ్చిన తర్వాత అందరూ కూడా నమ్మటం జరిగింది, ఏం జరిగింది వాస్తవం అనేది. అదేవిధంగా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఒక అమ్మాయిని బ్లేమ్ చేస్తూ ఆ అమ్మాయి చుట్టూ ఒక రకమైనటువంటి క్రైమ్ స్టోరీని అల్లుతూ ఉన్నారు. ఊహాగానాలతో ప్రతి ఒక్కరిని భయపెడుతూ, బ్రేకింగ్ న్యూస్లతో ఆలోచనల్ని మార్చేస్తూ ప్రతి ఒక్క మీడియా మీ యొక్క ఆలోచన విధానాన్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారు. ఈ మూమెంట్ని ఉద్రిక్తం చేయటం కోసం we want justice అంటే ఏంటి? మీ వాంట్ జస్టిస్ అంటే నిజానిజాలు తెలియవు, మీకు తెలిసిన ఊహాగానాలతోటి ఆ అమ్మాయిని ఆ అబ్బాయికి ఇద్దరిని చంపేయాలనా, లేకపోతే ఇద్దరిని ఏం చేయాలని we want justice అంటే? నిజానిజాలు నిలకడగా తెలుస్తాయి. మీరు పరిగెట్టి we want justice అన్నంత మాత్రాన తెలియవు. We want justice అని మీరు ఎప్పుడు అనాలంటే ఒక్క వీడియో అన్నా, ఒక్క ఫోటో అన్నా, ఒక్కరైనా హిడెన్ కెమెరాని, సీక్రెట్ కెమెరాని చూసినట్లయితే, చూసిన విధానాన్ని అది మీరు కనుక రెడ్ హ్యాండెడ్గా పట్టించినట్లయితే మీరు నమ్మాలి. ఎవరో ఒకడు నీ బ్రెయిన్లో ఇన్నున్నాయంట, అన్ని ఉన్నాయంట, అదంట ఇదంట అనేదాన్ని నమ్మకండి. వెరీ సూన్ దీనికి సంబంధించిన న్యూస్ అంతా పాజిటివ్గా వస్తుంది, చూస్తూ ఉండండి. ఎందుకంటే ఒక అమ్మాయి ఇంత పనిచేసింది అన్నప్పుడు ఆ అమ్మాయి రిగ్రెట్ అని ఫీల్ అవ్వాలి, తల వంచుకొనన్నా నిలబడాలి, లేదంటే భయపడుతూ అన్నా బతకాలి. కానీ ఆ అమ్మాయిలో భయం లేదు, రిగ్రెట్నెస్ లేదు. అలా అని ఎవడో చెప్పింది చేసి తను చిన్నతనంగా ఉండే మైండ్ సెట్ కూడా అమ్మాయిది కాదు. అమ్మాయిలు స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలని తెగ కబుర్లు చెప్తూ ఉంటారు. అలా ఒక అమ్మాయి స్ట్రాంగ్గా నిలబడిందంటేనే అమ్మాయి మైండ్ సెట్ అర్థం చేసుకోండి. నిజంగానే మీ అందరి వీడియోస్ ఎవరైతే ఇప్పుడు బాధితులుగా మేము మాయ ఉన్నాయేమో అని వణికిపోతూ, టెన్షన్ పడుతూ, ఆందోళన చెందుతూ ఉన్నారో ప్రతి ఒక్క సహోదరికి నేను క్లియర్గా చెప్తున్నా, అమ్మ మీ రికార్డ్, మీ వీడియోస్ అయితే రికార్డ్ అయ్యి లేవు, అంతవరకు అయితే గ్యారంటీ. నెంబర్ టూ, ఒకవేళ ఇది గనక జరిగి ఉన్నట్లయితే మీలో ఒకర ఒకరైన ఆ అమ్మాయి ఫ్రెండ్, మీ ఫ్రెండ్ అంత ధైర్యంగా, అంత కాన్ఫిడెంట్గా, అంత యారగెంట్గా ఉండదు.
అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు ఆ అమ్మాయి కాకపోతే ఇంకొకరి దగ్గర ఇంకొకరి దగ్గర కొన్ని వీడియోస్ స్ప్రెడ్ అయినాయి అయితే కొన్ని వీడియోస్ స్ప్రెడ్ అయ్యాయి అమ్మేశారని చెప్తూ ఉన్నారు. ఒక మొబైల్ నుంచి ఎన్ని డేటాలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వీడియోస్తో సహా ఆ డేటా మొత్తాన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్, ఇంటి IT డిపార్ట్మెంట్లు రికవరీ చేయగలుగుతారు. సో దోషుల్ని శిక్షించటం అనేది కంపల్సరిగా ఇక్కడ జరుగుతుంది. దీన్ని ఆధారంగా పెట్టుకొని ఒక కెమెరా దొరకకుండా, ఒక వీడియో దొరకకుండా, ఒక ఫోటో దొరకకుండా, ఏమి దొరకకుండా ఒకే ఒక మాట ఎవడో చెప్పాడని మీరంతా రోడ్ల మీదకి వచ్చి, ఆఫీస్ కాలేజీ నుంచి బయటకు వచ్చి కాలేజీ పరువుని మీ పర్సనల్గా మీరు కూడా అభద్రతా భావంలోకి వెళ్ళి బాధపడుతూ బ్రతకండి. నా దగ్గరికి న్యూస్ వస్తూనే ఉంది కంటిన్యూస్గా, మీడియా మీడియా న్యూస్ చూస్తూనే ఉన్నా. నేను చాలామంది రిపోర్టర్స్ తోటి ఇంకొకరితో మాట్లాడిన తర్వాత మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. గతంలో నేను కొన్ని విషయాలు వీడియోలు చేసినప్పుడు ఎలా స్టాండ్ బై అయ్యి స్టాండప్ అయి ఉన్నాను, ఇప్పుడు కూడా అదే విధంగా ఈ విషయంలో నేను స్ట్రాంగ్గా ఉన్నాను. ఎందుకంటే నిజానిజాలు తెలియకుండా మీ మనోభావాలతో యూట్యూబ్ ఛానల్స్ అండ్ మీ శాటిలైట్ ఛానల్స్, పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ breaking news చేసుకొని ఎన్కాష్ చేసుకుని టీఆర్పీల కోసం అమ్ముకుంటున్నారు. వాళ్ళ ప్రతి నిమిషం అమ్ముకుంటున్నారు. నిజానిజాలు తెలిసిన రోజు మీరంతా హ్యాపీగా ఉంటారు. సో ఏది నిజం ఏది అబద్ధం తెలియాలంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నిజంగానే మీ ఫ్రెండ్ అటువంటి దారుణమైన స్థితిలో మిమ్మల్ని ఉంచగలుగుతుందా? నెంబర్ టూ, ఒకవేళ నిజంగా ఉంచగలిగితే ఇప్పటి వరకు మీరు ఒక్క hidden camera అయినా ఒక్క స్పై కెమెరా అయినా ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? నెంబర్ టూ, ఒక్క వీడియో అయినా ఒక్క ఫోటో అయినా మీరు బయటకు వచ్చిందా? రాలేదంటే కానట్టేనా అని మీరు ఎవరైనా అడగచ్చు. But the thing is, once రాలేదంటే మీరు సేఫ్ హ్యాండ్స్లో ఉన్నట్లే, మీ వీడియోని ఎవడు అమ్ముకోనట్టే. ఒకవేళ అటువంటి పనే నిజంగా జరిగి ఉంటే నా స్టేట్మెంట్కి నిలబడి అటువంటి పని చేసిన ఆ అమ్మాయినైనా ఆ అబ్బాయినైనా నలుగురిలో నిలబెట్టి ఉరేసినా తప్పు లేదు. సేమ్ గుడ్లవల్లేరు కాలేజీలో అందరి ముందు ఉరేసి వాళ్ళిద్దరిని చంపినా తప్పులేదు. సో మీరు ఎవరో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. నిజానిజాలు నిలకడ మీద మీకు ముందుకు వస్తాయి, మీకు తెలుస్తాయి. ఒక మనిషిని రెచ్చగొట్టి వదిలేస్తే వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, దాన్ని మనం సీరియస్గా తీసుకొని దాన్ని ఇంతగా భయపడాల్సిన అవసరం లేదు.
సమాజంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అన్నిటికీ ఈగోలు, అబద్ధాలు, మోసాలు, రాజకీయ ప్రలోభాలు, అధికారంలో ఉన్న వాళ్ళు చేసేటువంటి జిమ్మిక్కులు ఇవే కారణం. మీరు వాటిని మనసులో పెట్టుకోకండి, ధైర్యంగా ఉండండి. గుడ్లవల్లేరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అమ్మాయికి, ప్రతి ఒక్క సహోదరికి నేను క్లియర్గా చెప్తున్నా, ఇదంతా మేము మీ మైండ్తో, మీ ఇన్నోసెన్సీతో ఆడుకుంటూ ఎన్కాష్ చేసుకునే ప్రయత్నం ఇది. లోకల్గా పొలిటీషియన్స్ అయినా, పోలీస్ ఆఫీసర్స్ అయినా, ఎవరైనా కూడా ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందంటే ఎంతో కొంత స్పందించి నిజమే అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇప్పటివరకు ఎవరు మాట్లాడలేదు. మీరు ధైర్యంగా ఉండండి. ఒకవేళ ఈ విషయంలో మీకేమైనా డౌట్స్ ఉంటే పోలీసులకు ఫోన్ చేసి అడిగి కనుక్కోండి. మీ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పండి. మీరు ఒకరికొకరికి సర్ది చెప్పుకోండి. నిజమైతే గ్యారంటీగా శిక్షిస్తారే, శిక్షించేలాగా పోరాడతామని మాట్లాడుకోండి. అంతేగాని ఎవడో ఏబీపీ వాడో, ఎవడో ఇంకోడో గొట్టంగాడు మీ దగ్గరకు వచ్చి మీరు ఇలా ఉంటారేంటమ్మా రెచ్చిపోండి అంటే మీరు రెచ్చిపోకండి. ఎందుకంటే మహిళా సంఘాలు వస్తారు, ఏబీపీ వాళ్ళు వస్తారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తారు, లోకల్ లీడర్స్ వస్తారు, ప్రతిపక్ష వాళ్ళు వస్తారు. అందరు మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర మాట్లాడితే వాళ్ళు మీడియాలో హైలైట్ అవుతారు, వాళ్ళకి పబ్లిసిటీ వస్తుంది, మీరు కూడా టీవీలో కనిపిస్తారు. బట్ మీ వీడియోస్ మాత్రం బయటకు రాలేదు, రికార్డ్ అవ్వలేదు, మీరు సేఫ్ హ్యాండ్స్లో ఉన్నారు. కాలేజీ పరువు పోయినా ప్రాబ్లం లేదు, మీరు ధైర్యంగా ఉండండి. మీరు చేయాలనుకుంటే ఫైట్ చేయండి, అంతేగాని రాజకీయ నాయకుల శక్తులు
వాళ్ళెవరికి అవకాశం ఇవ్వద్దు, మీ చేయి దాటిపో వాళ్ళ పోనీయొద్దు. ఎందుకంటే మొత్తం రాజకీయమే జరుగుతుంది. ఎందుకంటే బయట పరిస్థితి.
యా ఏదైనా మీ చేతిలో పెట్టుకోండి, మీరు పోరాడండి. అంతేగాని మీకున్న వీడియోస్లో మీరు వీడియోస్ రిలీజ్ చేసుకోండి. ఇలా అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం అనేసి పబ్లిక్ డిమాండ్కి వెళ్ళండి. మీరు ఒక ఐదు వందల మంది ఉన్నా, మూడు వందల మంది ఉన్నా మీ శక్తి ముందు ఏ శక్తి, ఏ రాజకీయ పార్టీ, ఏ ఏబీవీపీ, ఏ ఆపి, ఈపీ, ఏ విపి ఎప్పుడు ఏం చేయలేడు. మీకు రాజ్యాంగం ప్రకారం మీకు హక్కులు ఉన్నాయి, లాలో మీకు స్పెషల్ లాలు ఉన్నాయి. పోరాడండి, నిజానిజాలు తెలుసుకోండి, ఇప్పుడు మీరు హ్యాపీగా ఉండండి. సో ఇటువంటి న్యూస్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ తమ హాస్టల్స్లో కానీ, అమ్మాయిల్లో అమ్మాయిలు కానీ తన బాయ్ ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేదు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వాళ్ళు ఫొటోస్ పెట్టుకున్నప్పుడు కానీ, మార్ఫింగ్ అవుతాం కానీ, ఇటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. మీరు జాగ్రత్త వహించండి అంతే. అంతేకాని భయపడి పారిపోకండి, భయపడి వణికిపోయి పిచ్చి పిచ్చి పనులు చేసుకోకండి. I Murali signing off. Thank you for watching this video. Thank you so much.